సూడురి వినాయక విగ్రహాలు. లక్ష్మీ ప్రసన్న కాలనీ లోపటికి పోతుంటే లెఫ్ట్ సైడ్‌లా ఉంటది. కాశబోయిన బ్రదర్స్, అన్ని రకాల వినాయక విగ్రహాలు ఉన్నాయి. సరసమైన ధరలకే వినాయక విగ్రహాలు లభించును, తీసుకో. ఇక నాగరాజు సోమి ఇన్‌స్టాగ్రామ్ ఫాలో గారి, ఇక యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేయరి. నాగరాజు సోమి పేరు చెప్పురి, 10% డిస్కౌంట్ ఇస్తారు. జై బోలో గణేష్ మహారాజ్‌కి జై. జై బోలో గణేష్ మహారాజ్‌కి జై.